Welcome to the Crime Counter News India channel. స్వతంత్ర పార్టీ అభ్యర్థి శ్రీమతి దగ్గుశెట్టి సుభాషిణి గారు.
అక్కడి విధి విధానాలను మన ఆంధ్రప్రదేశ్లో కూడా అమలులోకి తీసుకురావడం కొరకు కృషి చేస్తాను. వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ గురించిన జ్ఞానాన్ని
గెలిపించవలసినదిగా ప్రార్థన. గుర్తుంచుకోండి, మన ఎన్నికల గుర్తు ఏడు రేఖలతో కలంపాలి. బ్యాలెట్ పేపర్లోని 15వ నెంబర్లో ఉన్న ఏడు రేఖలతో కలంపాలి గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని ప్రార్థిస్తున్నాం. గెలిపించాలి దుగ్గిశెట్టి సుభాషిణి గారి నాయకత్వం. ఏడు రేఖలతో కలంపాలి గుర్తుపై
అర్హతలు MA Economics, MA Education, MA Hindi, MPhil Education, MEd, LLM, PGDP, MSc Psychology కూడా చేస్తున్నాను. PhD education కూడా చేస్తున్నాను. ఈ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ద్వారా విద్యా వ్యవస్థను ఎంతో మెరుగుపరచాలని నా యొక్క లక్ష్యము. విద్యా వ్యవస్థ ద్వారానే దేశాభివృద్ధి సాధించగలం. వ్యవస్థ కూడా డబ్బున్న వాళ్ళకే న్యాయం అందుతుంది. సమాజంలో చూస్తే అట్టడుగున ఉన్న వాళ్ళకి న్యాయం అందట్లేదు. కోర్టుల చుట్టూ మేము తిరగలేము, కోర్టుకు వెళ్తే భయం, మాకు శిక్ష పడుతుందనే భయంతో ఉన్నారా తప్ప, డబ్బున్న వాళ్ళు మేము ఏమైనా చేయగలం, మా డబ్బుతోటి ఎన్ని కేసులు మా మీద ఉన్నా సరే మేము తొలగించుకోగల శక్తి మాకు ఉందనే ఆలోచనతో ఎన్నో తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉన్నారు. సమాజంలో ఒక సామాన్యుడు బతకాలి అంటే కూడా బెదిరింపులతోటి ఎన్నో మానసిక హింసలకు గురవుతూ బతుకుతూ ఉన్నాడు. అలాంటి గురవుతూ ఉన్న బతుకు ఎంతకాలం వరకు ఉపయోగపడుతుంది? ఎంతకాలం వరకు తను ప్రశాంతంగా ఉండగలుగుతాడు? ఈ రోజంటూ బతకాలి అంటే ఎలాంటి హింస లేకుండా బతకాలి. ఆ విధంగా మన సమాజంలో లేదు. డబ్బున్నవాడు ఎప్పుడూ కూడా మా డబ్బుతోటి, మా అధికారంతో, మా యొక్క పరపతితోటి మేము ఏమైనా చేస్తాము, మాదే లక్ష్యం, మాదే అధికారం, మిగిలిన వాళ్ళకి అధికారం లేదు అనే ఉద్దేశంతో వాళ్ళు అధికారం కోసం తప్పు మీద తప్పులు చేస్తూనే వాళ్ళు అధికార పీఠాన్ని వదులుకోవడానికి కూడా ఇష్టపడట్లేదు. సమాజంలో ప్రతి ఒక్కరికి కూడా అధికారాన్ని ఇవ్వాలి కూడా. విద్యార్హతలు ఉన్న వాళ్ళు కూడా అధికారానికి వస్తేనే సమాజం అభివృద్ధి చెందుతుంది.